నమస్కారం, ప్రతిధ్వనికి స్వాగతం. రూపాయి ఆదా చేస్తే రూపాయి సంపాదించినట్లే. డబ్బులు పొదుపు విషయంలో పెద్దలు చెప్పిన చక్కని మాట ఇది. ఇదే విషయం ఇంధన రంగంలో కూడా సరిగ్గా సరిపోతుంది. ఇంట్లో కరెంట్, గ్యాస్ కావచ్చు, బండిలో పెట్రోల్, డీజిల్ కావచ్చు, మీటర్లో కరెంట్ అయినా బండిలో లీటర్ ఇంధనమైనా ఉత్పత్తి చేయాలంటే భారీ వ్యయం. ఇదే పొదుపు చేస్తే ఉత్పత్తి వ్యయం తగ్గుతుంది, ఇంటి బడ్జెట్ మిగులుతుంది, పర్యావరణ సమస్య తీరుతుంది. ఈ విషయంలో మనం ఎక్కడున్నాం, ఏం నేర్చుకోవాలి, ఏం మార్చుకోవాలి, ఇదే అంశంపై నేటి ప్రతిధ్వని. చర్చలో పాల్గొంటున్న వారు ప్రొఫెసర్ నాగభూషణ్ రావు గారు, Engineering Staff College of India అధ్యక్షులు, డాక్టర్ VSRK Prasad గారు, Indian Institute of Petroleum and Energy విశ్రాంత డైరెక్టర్. నాగభూషణ్ రావు గారు, ప్రస్తుతం దేశంలో ఇంధన పొదుపు గురించి ఇంత సీరియస్ గా ఆలోచించాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చిందంటారు?
రెండు రకాలండి. ఇంగ్లీష్లో చెప్పాలంటే రెన్యూవబుల్ పునరుత్పాదక, నాన్ రెన్యూవబుల్ ఒకసారి ఖర్చు అవుతే మళ్ళీ తిరిగి తీసుకోలేము. ఈ రెన్యూవబుల్లో మనకి సన్లైట్ న్యాచురల్గా వచ్చాయి, మనకి విండ్, వాటరు, వీటిని ఉపయోగించుకొని మనం ఇంధనంగా ఉపయోగించుకోవచ్చు. లైక్ విండ్ మిల్స్ కానీ, లేకపోతే సోలార్ ఎనర్జీ అంటాం కదా, అది సూర్య. సో ఇటువంటివన్నీ మళ్ళీ మన ఖర్చు అయ్యేది ఉండదు, ఊరికే మళ్ళీ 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 ఉపయోగించుకోవచ్చు. నాన్ రెవెన్యూబుల్ అంటే పునరుత్పాదకం కానీ, అంటే అవి fossil fuels, petrol, diesel, etcetera etcetera ఇవి. తర్వాత ఎలక్ట్రిక్ పవర్ మనం జనరేషన్ చేసిన ఒకసారి వాడుకుంటే ఇంకా మళ్ళీ తీసుకోలేము. న్యాచురల్ గ్యాస్, కోలు, ఇటువంటివన్నీ ఏంటంటే ఒకసారి ఖర్చు చేసామంటే అయిపోయినట్టే. ప్రొడక్షను అండ్ then usage ఏంటి, ఈ రెండిట్లో జనాభా పెరుగుదలతో, టెక్నాలజీ పెరుగుదలతో, వాడకం పెరుగుదలతో గ్యాప్ చాలా పెరిగిపోతూ ఉంది. అందువలన ప్రొడ్యూస్ చేయలేకపోతున్నాం కాబట్టి ఆల్టర్నేట్ ఏంటంటే మనం పొదుపుగా వాడుకోవాలి. సో ఈ పొదుపుగా వాడుకునే పద్ధతులు అవసరమైంది ఇప్పుడు చాలా కారణాలు. ఇది మన దేశంలోనే కాదు, ఇది ప్రపంచం అంతా ఇది విషయం గురించి ఆలోచనలు జరుగుతున్నాయి. చాలా చాలా వరకు చెప్తున్నారు. మనకి కావాల్సిన కారణాల్లో మెయిన్ కారణాల్లో ఏంటంటే యూసేజ్లో సంస్థాపరంగా కానీ వ్యక్తిగత పరంగా కానీ యూసేజ్లో కొంచెం దుబారా జరుగుతున్నది అని. అది గన మనం గన్న కంట్రోల్ చేయగలిగితే దీన్ని కొంచెం అధిగమించవచ్చు అనేది ఒక విషయం అన్నమాట. ఇప్పుడు మనం ఆలోచించవలసింది ఏంటంటే ఎట్లా పొదుపు చేయగలము అనేది.
ఓకే సార్. ప్రసాద్ గారు, మనం ఏ ఏ ఇంధనాల్ని దిగుమతి చేసుకుంటున్నాం, వాటికి ఎంత మేరకు వ్యయం అవుతుంది?
ఒక క్రూడ్ ఆయిల్ని, కోల్ని రెంటిని కూడా మనం దిగుమతి చేసుకుంటున్నామండి. క్రూడ్ ఆయిల్ వల్ల సుమారుగా మన క్రూడ్ ఆయిల్ కానీ న్యాచురల్ గ్యాస్ కానీ కలిపి 135 బిలియన్ల డాలర్లు, అంటే సుమారుగా 10 లక్షల కోట్ల రూపాయలు వ్యయం కలిగేటువంటి ఇంధనాన్ని మనం దిగుమతి చేసుకుంటున్నాం. అలా కాకుండా కోల్ కూడా, మళ్ళీ బొగ్గు కూడా దీంతో పాటు మనం దిగుమతి చేసుకుంటున్నాం. కారణం ఏంటంటే మన కొంత కోల్ ఉన్నప్పటికీ కూడా మన కోల్ కొంతకాలం రక్షించుకుని ఇంకా ఇతరత్రా వస్తున్నటువంటి వాడుకుంటే బాగుంటుందన్న ఉద్దేశంతో దీన్ని మనం దిగుమతి చేసుకుంటున్నాం. ఈ రూపేణ సుమారు ఒక 3 లక్షల కోట్ల రూపాయల ఇంధనం మనం దీన్ని దిగుమతి చేసుకుంటున్నాం. అంటే మొత్తం సుమారుగా 13 నుంచి 13.5 లక్షల కోట్ల విలువ గలటువంటి క్రూడ్ ఆయిల్ కానీ, కోల్ కానీ, బొగ్గు కానీ అట్లా శిలాజ ఇంధనాలని మనం దిగుమతి చేసుకుంటున్నాం. ఇంతకుముందు నాగభూషణం గారు చెప్పినట్టుగా మనకి పునరుత్పాదక ఇంధనం చాలా ఉన్నప్పటికీ కూడా మనం దాన్ని వాడుకుంటున్న విధానం ఇంకా పూర్తిగా మనకి రాక, మనం దాన్ని ఎక్స్ప్లోర్ చేయటం ఇంకా పూర్తిగా సాధ్యం కాక మనం ఈ ఇంధనాల మీద ఆధారపడాల్సి వస్తుంది. ముఖ్యంగా ఈ వార్స్ వస్తున్నాయి చూసారా, ఇప్పుడు ఈ మధ్యనే రష్యా ఉక్రెయిన్ మధ్యన వారు, అలాగే సిరియాల అల్లకల్లోలం, ఇరాన్ను ఇజ్రాయెల్ వీటి మధ్య ఉన్నటువంటి సంఘర్షణలు, ఇలాంటి సమయాల్లో ఈ ఇంధనం దిగుమతి కనుక మనకి సరైన పద్ధతిలో రాని పరిస్థితి కనుక వస్తే మనం ఒక అకస్మాత్తుగా చాలా సడన్గా ఒక షాకింగ్ స్టేజ్కి వెళ్ళే పరిస్థితి వస్తుంది. అంటే ఒక పక్కనేమో మనకి ఫుల్గా వస్తున్నప్పుడు కూడా 13 లక్షల కోట్ల రూపాయల పైగా విదేశీ మార్గ ద్రవ్యం పోతుంటే, మరో పక్కన ఇలాంటి యుద్ధ వాతావరణాలు వచ్చినప్పుడు అవి కూడా రాలేని పరిస్థితి వస్తే సడన్గా మనకి విద్యుత్తుని ఉత్పత్తి చేయటం కానీ, అలాగే మన ట్రాన్స్పోర్టేషన్, ఎందుకంటే ఇంత దీంట్లో ముఖ్యంగా చెప్పుకోవాల్సిందంటే ఈ మనం దిగుమతి చేసుకుంటున్నటువంటి ఇంధనంలో ముఖ్యంగా క్రూడ్ ఆయిల్ సంబంధించిన ఇంధనంలో పెట్రోల్ కోసం, డీజిల్ కోసం, ఈ రెండింటి కోసం కూడా మనం కొంత వాడుకుంటున్నాం. ఈ పెట్రోల్ కోసం వాడేది 45% అయితే డీజిల్ కోసం వాడేది 28%, మిగతాది ప్లాస్టిక్స్, మిగతా ఇతర మెటీరియల్ కోసం వాడుతున్నాం. ఈ 45% పెట్రోల్ కోసం వాడేదంతా కూడా కేవలం వాహనాల కోసం వాడుతుంది.
ఓకే ప్రసాద్ గారు.
మిగతా ఎలాగే డీజిల్లో వాడేది దాంట్లో మనం వాడే దాంట్లో 70% ట్రాన్స్పోర్టేషన్కే, కాబట్టి ఈ ట్రాన్స్పోర్టేషన్, వెహికల్స్ ట్రాన్స్పోర్టేషన్ వల్ల అయ్యే ఖర్చు ఈ దిగుమతి చేసుకున్న దాంట్లో ఎక్కువ భాగం, అంటే almost it comes to around 63% ట్రాన్స్పోర్టేషన్కి.
Nagabhushanarao గారు, ఇందాక ప్రసాద్ గారు అంటున్నట్లు వాడుకుంటున్న విధానాల్లో లోపాలు ఉన్నాయని అంటున్నారు. మీ పరిశీలనలో మీరు ఎటువంటి లోపాలను గమనించారు?
అంటే రెండు విధాలు ఉంటాయండి ఇవి. ఒకటేమో ప్రభుత్వం సంస్థాపరంగా, ప్రభుత్వం కానీ ప్రభుత్వం కానీ కంపెనీస్ కానీ సంస్థాపరంగా ఉన్న లోపాల్లో ఏమిటంటే అవి ఎగ్జాంపుల్స్ చెప్తాను నేను. ఫ్రీ పవర్ ఒక ముఖ్య ఉద్దేశం, మంచి ఉద్దేశంతో పరిమించి పెట్టిన ఇప్పుడు పంప్స్ వాడుతున్నారు వ్యవసాయదారులు. ఫ్రీ పవర్ కదా అని చెప్పి పంప్స్ ఆన్ చేసి వరుసగా వదిలేస్తారు. అట్లనే ఇండస్ట్రీస్లో కూడా కొంచెం రాయితీలు ఇస్తున్నారు, సబ్సిడీస్. ఆ సబ్సిడీస్ దుర్యోగం అవుతుందో ఇందులో ఉంది. తర్వాత ట్రాన్స్పోర్టేషన్, వెహికల్స్ యూసేజ్ ట్రాన్స్పోర్టేషన్లో ప్రైవేట్ వెహికల్స్ ఎంతవరకు మనం తగ్గించగలిగితే అంత మంచిది. పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ పెంచితే ఈ టోటల్ ప్రజలకి చాలా సదుపాయంగా ఉంటుంది. దాంతో చాలా ఈ ఇంధనాలు వాడకం కూడా చాలా తగ్గుతుంది. ఇవన్నీ తీసుకోవచ్చు గవర్నమెంట్. అట్లానే వీధి దీపాలు కానీ స్ట్రీట్ లైట్స్, రెన్యూబుల్ ఎనర్జీ వాడుకుంటే చాలా వరకు పవర్ సేవ్ చేసుకోవచ్చు. సంస్థాపరంగా చాలా చూడచ్చు. అలాగే ఇండస్ట్రీస్లో, పరిశ్రమల్లో వాడుకునేటప్పుడు చాలా జాగ్రత్త పడి వాడుకోవచ్చు. ఎట్లాగంటే lights, for example lights, LED lights వాడటము, ఎలక్ట్రానిక్ రెగ్యులేటర్స్ వాడటము, అట్లాగే మెషినరీ, మంచి మెషినరీ, ఎలక్ట్రిక్తో నడిచే మెషినరీస్ అన్నీ చాలా ఎఫిషియంట్ మెషినరీ పెట్టుకోవడం ఇండస్ట్రీస్లో పనికొస్తుంది. అట్లా తర్వాత వ్యక్తిగతంగా కూడా మనం వాడుకునే పద్ధతులు బట్టి కూడా ఉంటుంది. లైట్స్ వేసేసి వెళ్ళిపోతాం ఆపకుండాను, లోపల ఎవరు లేకపోయినా సరే. అట్లనే మన బిల్డింగ్స్ కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు కూడా గ్రీన్ బిల్డింగ్ కాన్సెప్ట్ అని వచ్చింది ఇప్పుడు. అంటే న్యాచురల్ లైట్, న్యాచురల్ ఎయిర్ మనకు వచ్చేటట్టు, even reducing the air conditions చేసేటట్టు చాలా పరిపరి విధాలైన సదుపాయాలు వచ్చినాయి ఇప్పుడు. అవి యూజ్ చేసుకోగలగాలి. బట్ మనం చూస్తున్న పద్ధతిలో ఇప్పుడు పెద్ద పెద్ద బిల్డింగ్స్ కడుతున్నారు కానీ చాలా తక్కువ వరకు ఈ ఉపయోగంలోకి వస్తున్నాయి. ఇది ఒకటే పద్ధతి మనం చూసుకోవాలి. తర్వాత ప్రభుత్వ పరంగా కానీ సంస్థాపరంగా చేసేది ఒక ఎత్తు అయితే, ప్రతి ఒక్కరు ఇంట్లో కానీ ఎక్కడ చేసినా అది వాళ్ళు వాళ్ళు వాడుకునే పద్ధతి బట్టి, అది ఎలక్ట్రిసిటీ అవనివ్వండి, గ్యాస్ అవనివ్వండి, కుకింగ్ పద్ధతి అవనివ్వండి, వాషింగ్ మెషిన్స్ అవనివ్వండి, ఏదైనా ఒక పొదుపుగా వాడుకుంటాం అలవాటు చేసుకోవాలి. వృధా చేయకుండా వాడుకుంటాం అలవాటు చేసుకోవాలి. ఎక్సెస్ యూసేజ్ అనవసరమైంది, అవసరం లేకపోయినా యూజ్ చేయటం, ఇటువంటి కన్నా ఆపగలిగితే చాలా వరకు చూడవద్ది. ఒక్కొక్క నీటి బొందు కలిపితే ఒక సాగరం అయినట్టు ఒక్కొక్కళ్ళు ప్రతి వాళ్ళు కన్నా సేవ్ చేయగలిగితే అదే పెద్ద సేవింగ్ అవుతుంది దేశానికి. సో ఇది ఇటువంటి చాలా చాలా చేసుకోవచ్చు ఇంట్లో కూడా, మన ఇంట్లో కూడా. అది ఓకే.
ప్రసాద్ గారు, ఇంధనం వాడకం విషయంలో మన దేశంలో ఎక్కడెక్కడ ప్రధాన లోపాలు మీరు గుర్తించారు?
ఇప్పుడు ఇంతకుముందు నాగభూషణం గారు చెప్పిన విధంగా ప్రభుత్వ ఆఫీసుల్లో కానీ, అలాగే పరిశ్రమల్లో కానీ, అలాగే మన హౌస్ హోల్డ్ అంటే రెసిడెన్షియల్లో వీటిలో కానీ, గృహ అవసరాల్లో కానీ అన్నింటిలో కూడా కొంచెం నిర్లక్ష్యం జరుగుతున్న మాట వాస్తవేనండి. ఉదాహరణకి ఒక చిన్న ఉదాహరణ చెప్తాను మీకు. మనం ఉదయం లేవగానే దంతావనం చేసుకుంటాం, అంటే బ్రషింగ్ చేసుకునేప్పుడు మనం మామూలుగా 200 to 300 ml water వాడితే అది సరిపోతుంది. కానీ మగ్గుతో పట్టుకుంటే కానీ ఏం చేస్తారు, ట్యాప్ వదిలేసేసి దాన్ని మొత్తం ఆ బ్రషింగ్ అయిపోతున్న 10 నిమిషాలు అలాగే వదిలేస్తారు. దాంతో కనీసం 10 లీటర్లు నీరు వృధా అవుతుంది. అంటే సుమారుగా ఒక 20 to 30 times, అంటే 20 నుంచి 30 రెట్లు నీరు వృధాగా వాడుతున్నాం అన్నమాట. ఇది ఎందుకు నేను నీటిని ఉదాహరణ చెబుతున్నానంటే, విద్యుత్ వార్త చెబుతున్నారు, నీటిని గురించి చెబుతున్నారు. ఏంటంటే మనకు ప్రతి ఇంటిలోకి వచ్చే నీరు రావాలంటే అక్కడ విద్యుత్ ద్వారా, మోటార్స్ ద్వారా, వీటి ద్వారా వస్తేనే వస్తుంది. అంటే విద్యుత్ ఎంతో స్పెండ్ చేస్తున్నాం దాని మీద. సో ఇది కనుక మనం పొదుపుగా వాడగలిగితే 80 అంటే ఆల్మోస్ట్ 80 to 90% విద్యుత్తును అక్కడ సేవ్ చేయగలుగుతున్నట్లు లెక్క, ఇండైరెక్ట్గా, డైరెక్ట్ కాకుండా కూడా. అలాగే అదొకటే కాదు, ఇప్పుడు కొన్ని వస్తువులు ఉంటాయి మనం ఇంట్లో వాడుకుంటాం. ఆ వస్తువుల్ని కొంచెం ఇదవగానే తీసేసి మళ్ళీ పారేసి కొత్త వస్తువు తెచ్చేస్తాం. దాన్ని చిన్న రిపేర్ చేస్తే దాన్ని వాడుకోవచ్చు, లేదు పోనీ ఇంకెవరికైనా ఇస్తే వాళ్ళన్నా వాడుకుంటారు. ఆ చేయకపోవడం వల్ల ఏమవుతుందంటే ఆ వస్తువు తయారు చేయడానికి ఎంతో మెటీరియల్, దానికి కావాల్సిన విద్యుత్తు, ఇంధనం ఇండైరెక్ట్గా ఇవన్నీ కూడా ఉన్నాయండి. అంతేకాకుండా దానివల్ల ఈచ్ యూనిట్ విద్యుత్ రావాలంటే బోల్డ్ అంత కాలుష్యం అవుతుందండి. మీకు ఉదాహరణకి ఒక యూనిట్ విద్యుత్తుని వాడుతున్నాము అంటే అర్థం ఏంటంటే సుమారు 900 గ్రాముల కార్బన్ డైఆక్సైడు, అలాగే 5 గ్రాముల మన నైట్రోజన్ ఆక్సైడ్స్, అలాగే 7 గ్రాముల సల్ఫర్ ఆక్సైడ్స్, ఇవన్నీ గాల్లోకి వదులుతున్నాం. ఇంత కాలుష్యాన్ని మనం వదులుతున్నప్పుడు ఈ కాలుష్యాన్ని కూడా మనం ఇండైరెక్ట్గా ఈ వాటర్ కానీ ఈ వస్తువులను కానీ వీటన్నిటిని మనం వృధాపరచకుండా కనుక వాడుతున్నామంటే అర్థం ఏంటంటే ఇండైరెక్ట్గా మనం విద్యుత్తును సేవ్ చేస్తున్నట్లు లెక్క. ఆ ఇండైరెక్ట్గా విద్యుత్తును సేవ్ చేయడం వల్ల కాలుష్యాన్ని సేవ్ చేస్తున్నాము, విదేశీ మార్గ ద్రవ్యాన్ని సేవ్ చేస్తున్నాము, అలాగే మనం ఒక రకమైనటువంటి క్రమశిక్షణ కూడా అలవాటు చేసుకుంటున్నాం. మనకే ఆదా అవుతుంది. మన ఇవన్నీ వస్తువులు పాడు చేయకపోవడం వల్ల మనకు కూడా ఆదా అవుతుంది కదా. సో మన ఇంట్లో ఆదా అవుతుంది, దేశానికి ఆదా అవుతుంది, ప్రపంచానికి పర్యావరణ పరంగా ఆదా అవుతుంది. ఇన్ని మేలు జరుగుతున్నాయి. కాబట్టి ఈ ఇంతకుముందు నాగభూషణ్ గారు అన్నట్టుగా రూమ్ నుంచి బయటకు వచ్చాం, ఆ లైట్లు తీసేయటం అనేది చాలా చిన్న పని, కానీ అశ్రద్ధ. దానివల్ల ఎంత ఇంధనం వృధా అవుతుంది డైరెక్ట్గా. సో విద్యుత్ వృధా అవుతుందంటే ఇంధనం వృధా అవుతుందంటే. అంతేకాకుండా ఇంకొకటి సమస్య ఏంటంటే, మనకి ఇంత సోలార్ ఎనర్జీ వస్తున్నప్పుడు ఆ సోలార్ ఎనర్జీని ట్రాప్ చేసుకోవటానికి మిడిల్ క్లాస్ పీపుల్ పెద్ద కష్టమైన విషయం కాదు. పైన వేసుకోవచ్చు, రూఫ్లు వేసుకోవచ్చు. ఆ వేసేసుకోవటం వల్ల కనీసం ఈవెన్ అపార్ట్మెంట్లు అనుకున్నా సరే మొత్తం సోలార్ ప్యానల్స్ కనుక వేసేస్తే లిఫ్ట్లు ఇలాంటి కామన్ ఏరియాస్ అన్నింటినీ కనుక దాన్ని వాడుకుంటే ఏమవుతుంది, అంతవరకు కాలుష్య నియంత్రణ జరుగుతుంది. అంతేకాకుండా అంతవరకు ఇంధన పొదుపు జరుగుతుంది. మనం ప్రతి యూనిట్ సేవ్ చేస్తున్నామంటే కాలుష్యాన్ని నియంత్రిస్తున్నాం, ఒక పక్కనేమో విదేశీ మార్క ద్రవ్యాన్ని ఆదా చేస్తున్నాం. ఇన్ని లాభాలు ఉన్నదాన్ని మనం వ్యవస్థాపరంగాను, అలాగే ఇప్పుడు ఇంకోటి ఉంది, ఎల్ఈడి బల్బులు. ఇంతకుముందు నాగభూషణ్ గారు చెప్పారు, ఎల్ఈడి బల్బు అయితే పర్టికులర్గా అడ్వాంటేజ్ ఏంటంటే మీకు దాని ఖర్చు కొంచెం బిగినింగ్లో 4 times ఖరీదు అవుతుంది, కానీ విద్యుత్ ఆదా కేవలం 10 to 15% అంటే 10 నుంచి 15% విద్యుత్తోనే అది పూర్తి లైటు ఒక 500 లెమన్ మన ల్యూమెన్లు ఇచ్చే బల్బు ఇస్తే అది 40 వాట్లు కనుక తీసుకుంటే ఈ 10 వాట్లది అంటే దానిలో 1/4 వాడేది 2600 ల్యూమెన్లు ఇస్తుంది. అంటే దాని ఇంట రెట్టింపు కాంతినిస్తుంది. అంతేకాకుండా దాని మన్నిక 10 ఇంతల నుంచి 20 ఇంతలు ఎక్కువ ఉంటుంది. అంటే మీకు ఒక 4 సంవత్సరాల్లో ట్యూబ్ లైట్లు మీరు ఎందుకు వాడుతున్నారో ఆ దాని ఖరీదుతో ఒకటి కొంటే మీకు త్రూ అవుట్ జీవితం ఆల్మోస్ట్ మీకు ఎంతో అంటే 10 times save అవుతుంది. సో ఈ చిన్న లాజిక్లు కనుక వాడి మనం కనుక ఇలాంటివన్నీ చేసుకుంటే ఇళ్లలోనూ ఇండస్ట్రీస్లోనూ వీటన్నిటిలో ఎల్ఈడీలు వాడటం, అలాగే పంకాలు కూడా, పంకాలు 80 వాట్లు వాడటం జరుగుతుంది పంకాకి. వేరాజ్ మన కనుక ఈ ఎల్ఈడి వాడితే కేవలం 15 వాట్లతో అంతకంటే మంచి గాలి, అంతకంటే తక్కువ విద్యుత్తో, అంతకంటే చక్కగా పొదుపుతో వస్తుంది. మనకు విద్యుత్ ఆదా అవుతుంది, అక్కడ ఇంధనం ఆదా అవుతుంది. ఇట్లాంటి జాగ్రత్తలు తీసుకోవచ్చు అని నేను పూర్తిగా అందరికి కూడా మన వాళ్ళందరికీ ఆ సలహా ఇస్తున్నానండి.
రైట్
సో ఈ ప్రభుత్వం కూడా దీంట్లో తీసుకోవాల్సిందంటే సబ్సిడీలు ఇవ్వచ్చండి. సోలార్ ఎనర్జీ ఇచ్చిన వాళ్ళకి ఈఎంఐలు అంటే పోనీ డబ్బులు కూడా కట్ చేయవసరలా, ఒకసారి డబ్బులు పెట్టలేకపోవచ్చు అందరూ, దానికి ఒక మంత్లీ ఇన్స్టాల్మెంట్స్ పెట్టి ఒక 25 నెలల్లో 30 నెలల్లోనూ కట్ చేస్తే అంటే సామాన్య వాళ్ళ మధ్యతరగతి వాళ్ళందరికీ చాలా తేలిక అవుతుందండి. ఇలాంటివి ప్రోత్సాహకాలు కూడా ఇవ్వచ్చండి.
రైట్. నాగభూషణ్ రావు గారు, ఇప్పుడు ప్రసాద్ గారు ప్రస్తావించినట్లు ప్రభుత్వాల పరంగా ఎటువంటి పొదుపు చర్యలు పాటించాలి ఇంధనం విషయంలో?
ఒక చిన్న విషయం చెప్తానండి నేను. మనం ట్రాఫిక్ సమస్య తీసుకోండి, రోడ్స్ కండిషన్ ఎట్లా ఉంటుంది, పర్టికులర్లీ నగరాల్లో, సిటీలోను నగరాల్లోనూ చాలా బ్యాడ్ రోడ్ కండిషన్స్ ఉంటాయి. బ్యాడ్ రోడ్ కండిషన్ వలన ఏమవుతుందంటే ప్రతి వాహనం కూడా ఆగుకుంటా వెళ్ళుకుంటా జాగ్రత్తగా వెళ్ళాలి. ఇందులో చాలా వరకు ఇంధనం చాలా ఖర్చు అవుతుంది. అట్లానే రెండోది, you turns introduce చేశారు సిటీలో చాలా చోట్ల, ఒక 250 చోట్ల. ప్రతి వాహనం కూడా ఒక హాఫ్ కిలోమీటర్ 1 కిలోమీటర్ వెళ్ళి మళ్ళీ వెనక్కి తిరిగి రావాలి. అసలు కాన్సెప్ట్ ఏంటంటే జంక్షన్స్ దగ్గర రైట్కి వెళ్ళే వాళ్ళు కానీ యూటర్న్ తీసుకునే వాళ్ళకి కానీ ప్రొవిజన్ ఇవ్వాలి. ఈ జంక్షన్ షిఫ్ట్ చేసి యూటర్న్ పెడుతున్నారు. కొన్ని వేల వేల లక్షల వెహికల్స్ వెళ్ళి వేస్ట్ చేస్తున్నాయి. దీనివల్ల ఇంధనం చాలా ఖర్చు అవుతుంది. ఇది కొన్ని లక్షల రూపాయలు, కొన్ని లక్షల కోట్ల రూపాయలు అవుద్ది సంవత్సరానికి చూసుకుంటే. అట్లాగే బ్యాడ్ రోడ్ కండిషన్స్, రెండోది ట్రాఫిక్ డిసిప్లిన్. చాలా వరకు ఈ వాహనాలు సాఫీగా వెళ్తూ ఉంటే ఇంధనం చాలా తక్కువ అవుద్ది వాహనంలో. సో బట్ వీళ్ళు మనం చేస్తుంది ఏంటంటే ఇష్టం వచ్చినట్టు వెళ్ళటం, లేన్ డిసిప్లిన్ లేదు, లెఫ్ట్ నుంచి రైట్, రైట్ నుంచి లెఫ్ట్కి వెళ్ళటం. దీంతో ఏమవుతుందంటే వెనక వచ్చే వాహనాలని ఆపవలసి వస్తుంది, అంటే అనవసరంగా ఆపవలసి వస్తుంది, అనవసరంగా స్లో చేయవలసి వస్తుంది, రైజ్ చేయవలసి వస్తుంది. దీంతో యాక్సలరేషన్ డీసెలరేషన్తో చాలా ఖర్చు అవుతుంది ఇంధనం. ఇది ఒక సమస్యని తీసుకొని, ఈ సమస్యని తీసుకొని ఒక స్టడీ చేస్తే మాకు హైదరాబాద్ సిటీలో ఒక్క సంవత్సరంలోనే దాదాపు ఒక 5,000 కోట్ల రూపాయలని ఆదా చేయొచ్చని తెలిసింది. ఇట్లాగా చాలా వరకు ఇది ఈ సమస్యని పరిష్కరించవచ్చు. అట్లానే ప్రోత్సాహకాలు, గవర్నమెంట్ ఇవ్వవలసిన ప్రోత్సాహకాలు కొన్ని ఉన్నాయి. ఏమంటే అవి ఈ పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ పెంచడం బాగా, లైక్ ఆర్టీసీ ఉంది. ఆర్టీసీని బస్సులు పెంచమంటే వాళ్ళు మాకు వనరులు లేవు, సరిగైన సామర్థ్యం లేదు అంటారు. అందుకని గవర్నమెంట్ సబ్సిడీ ఇవ్వాలి, ఇచ్చి బస్సులు కొనిపించాలి. ఈ మధ్యనే రవాణా మంత్రి గారు చెప్పారు ఎలక్ట్రిక్ బస్సులు తెస్తున్నాం అని చెప్పి. ఈవెన్ then అది వాడుక కూడా చాలా చేయాలి. రెండవది డ్రైవర్స్ ట్రైనింగ్. డ్రైవర్స్ ట్రైనింగ్ అది ప్రభుత్వ వాహనాలు కానీ ప్రైవేట్ వాహనాలు కానీ, పర్టికులర్లీ హెవీ వెహికల్స్, బస్సులు కానీ లారీలు కానీ, వీటికి వాళ్ళకి డ్రైవింగ్లో హెచ్చు తగ్గులు ఎలా ఉంటాయంటే, ఒక మంచి డ్రైవర్ అయితే సాఫీగా పోతాడు, వెళ్ళినప్పుడు ఇంధనం కూడా చాలా పొదుపు అవుతుంది. కొంతమంది రఫ్ డ్రైవర్స్ ఉంటే స్పీడ్కి వెళ్ళటం, బ్రేక్స్ వేయటం, స్పీడ్కి వెళ్ళటం ఇట్లా చేస్తారు. అప్పుడు ఇంధనం చాలా ఖర్చు అవుతుంది. దీనికి మార్గం ఏంటంటే మంచి ట్రైనింగ్ ఇవ్వాలి వాళ్ళకి. Training schools, RTC example training school ఉంది, వాళ్ళు ఇస్తారు. ప్రైవేట్ లారీ ఓనర్స్ వాళ్ళకి చాలా చాలా సార్లు మేము సూచనలు చేసాం ట్రైనింగ్ స్కూల్స్ పెట్టమని. ఒక విజయవాడలో పెట్టినట్టున్నారు. సో అట్లాగా మంచి ట్రైనింగ్ ఇచ్చి డ్రైవర్స్ని డ్రైవింగ్లో ఒక శిక్షణ బాగా ఇస్తే ఇంధనం కూడా చాలా పొదుపు అవుతుంది నడిపేదానిలో.
తర్వాత వెహికల్స్ పడవు. ఇవన్నీ కొన్ని పద్ధతులు కొన్ని తీసుకోవాలి. ఇది ప్రభుత్వ పరంగానే తీసుకోవాల్సి వస్తుంది అన్నమాట.
Okay sir. ప్రసాద్ గారు, పొదుపు చర్యల్లో భాగంగా, ఇంధన పొదుపు చర్యల్లో భాగంగా ప్రభుత్వాల పరంగా ఎటువంటి చర్యలు తీసుకోవాలని మీరు సూచిస్తారు సార్?
నేనైతే ఏమనుకుంటానంటేనండి, ఏ దేశమైనా అభివృద్ధి చెందింది అని ఎప్పుడు చెప్తామంటే ఆ దేశంలో ఉన్నటువంటి ఉన్నతాధికారులు పబ్లిక్ ట్రాన్స్పోర్ట్లో ప్రయాణం చేసినప్పుడు ఆ దేశం అభివృద్ధి చెందినట్టు సూచిక. కారణం ఏంటంటే ఉన్నతాధికారులు ప్రభుత్వ ట్రాన్స్పోర్ట్లో ఎప్పుడు వెళ్తారు? ఫెసిలిటీ బాగున్నప్పుడు, వాళ్ళ సమయం నిమిషం కూడా వృధా కానప్పుడు, అలాగే సౌకర్యం పర్ఫెక్ట్గా ఉన్నప్పుడు. అంటే అవి కనుక వచ్చినప్పుడు ఎప్పుడైతే పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ పెరిగే పరిస్థితి కనుక మనకు వచ్చింది అంటే అర్థం ఏంటంటే ఇండివిజువల్ వాహనాలు తగ్గిపోతాయి. ఉదాహరణకి నాకు తెలిసిన ఒక హెచ్పిసిఎల్ ఉన్నతాధికారి ఆ ఎయిర్పోర్ట్లో దిగ్గానే he used to take up this metro train. నేను ఒకసారి అడిగా, మీరేంటి మెట్రో రైలు వెళ్తున్నారంటే చెప్పారు, నేను కారులో వెళ్ళాలంటే నాకు గంట పడుతుంది, ప్లస్ టైం వృధా అవటమే కాకుండా బోల్డు ఇంధనం అవుతుంది, ఇది దీనిలో 20 నిమిషాలు నేను వెళ్ళిపోతాను ఆ పాయింట్కి. సో ఆ పరిస్థితి కనుక ప్రతి సిటీలో వచ్చే పరిస్థితి ఉంటే చాలా వరకు ఈ వాహన కాలుష్యమే కాకుండా ఇంధనం కూడా బాగా ఆదునవుతుంది. రెండోది, ఇంతకుముందు మనం అనుకున్నట్టు ఈ మన కళాశాలలు ముఖ్యంగా ఏంటంటే ఇంతకుముందు వారు నాగభూషణ్ గారు ప్రస్తావించినట్టు రోడ్లు బాగున్నప్పుడు ఏమవుతుందంటే ఒక ఇంధనం బాగా వృధా అవుతుంది. ఉదాహరణకి ఐడ్లింగ్ కండిషన్లోను స్లో స్పీడ్లోను ఇంధనం కాలుష్యం విపరీతంగా ఉంటుంది. ఉదాహరణకి ఒక కార్బన్ డయాక్సైడ్ రన్నింగ్లో కనుక ఒక 1500 నుంచి 1800 ppm కనుక వస్తుందనుకుంటే ఐడ్లింగ్ కండిషన్ అంటే ఇంజిన్ ఆడుతుంది, వెహికల్ కదలట్లేని పరిస్థితిలో 20,000 నుంచి 30,000 ppm ఉంటుంది. అంటే ఎంత 15-20 రెట్లు అవుతుంది. అన్ని రెట్ల కాలుష్యం పెరుగుతుంది ఒకటి. రెండోది, కొంతమంది ఏముందలే కాస్త దూరమే కదా, 100 మీటర్లే కదా, మళ్ళీ దానికోసం నేను కిలోమీటర్ చుట్టూ తిరగాలి డివైడర్ దాటుకుంటా, దానికంటే అడ్డదారులు వచ్చేద్దామని చెప్పి రాంగ్ రూట్లో వస్తూ వల్ల అతనికి ఇబ్బంది కలగటమే కాకుండా చాలా వాహనాలు అతని వల్ల వచ్చిన దీనివల్ల స్లో అయిపోవటమే కాకుండా ఒక్కొక్కసారి యాక్సిడెంట్ అయ్యే ప్రమాదం కూడా ఉంటుంది. ఇలాంటివి పూర్తి నియంత్రణ అంటే ఎలాగంటే మనం కొంచెం సీసీటీవీ కెమెరాలు అలాంటివి కొంచెం పెంచేసేసి అవే వాటంతటికి అవి రికార్డ్ చేసి ఇలాంటివి రాంగ్ రూట్లో వచ్చిన వాళ్ళని ఐడెంటిఫై చేయడం చాలా ఈజీ కాబట్టి వాళ్ళకి ఇమ్మీడియట్గా పెనాల్టీ అవటమే కాకుండా ఆ పెనాల్టీ కనుక పే చేయకపోతే ఇంట్లో గ్యాస్ కనెక్ట్ చేయటం, కట్ చేయటం, విద్యుత్ కట్ చేయటం ఇలాంటివి ఏమైనా చేయటం అలవాటు చేస్తే పెనాల్టీ కింద సహజంగా వీళ్ళందరూ దారిలో ఉంటారు, పూర్తిగా కంట్రోల్ నియంత్రణ వస్తుంది. అదొకటి కాకుండా ఈ అవగాహన చాలామందికి లేదు అసలు. ఎందుకంటే ట్రైనింగ్ క్లాసులు సరిగ్గా లేవు, లైసెన్సులు టైంలో కూడా అంత క్షుణ్ణంగా జరగట్లేదు. దానికి ఏం చేయొచ్చు అంటే పాఠశాలలకి ప్రతి చిన్న పాఠశాల నుంచి కళాశాలల వరకు ఇంధనం మనం ఎంత దిగుమతి చేసుకుంటున్నాము, కాలుష్యం ఎంత వస్తుంది, మనం ఎంత ప్రమాదకరమైన పరిస్థితిలో ఉన్నాము, మనం ఈ రకంగా సేవ్ చేస్తే ఎంత బాగుంటుంది అనేది వాళ్ళకి కనుక మనసు కత్తుకునేటట్టు కనుక ఉదాహరణలో ఎగ్జిబిట్స్ ద్వారా కనుక చెప్పగలిగితే ఏమవుతుందంటే వాళ్ళు వాళ్ళ మనసుల్లో ఫ్యూచర్లోనూ బాగా చేయటమే కాకుండా వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఇన్ఫ్లుయెన్స్ శక్తి యువతకిను పిల్లలకే ఉంటుంది. పెద్దవాళ్ళు ఏంటంటే నాకు అన్నీ తెలుసు వీళ్ళే చెప్పేది ఏంటిలే అనుకుంటారు. కానీ పిల్లలు అలా కాదు, వాళ్ళ పిల్లలు చెప్తే పెద్దవాళ్ళు కూడా వింటారు. కాబట్టి ఈ రకమైనటువంటి ట్రైనింగ్ ప్రోగ్రామ్ స్కూల్స్కి, కళాశాలలకి, యూనివర్సిటీస్కి వీటిలో బాగా ఇవ్వటం. అలాగే ఇంతకుముందు నేను చెప్పినట్టు ప్రభుత్వ పరంగానేమో ఎట్టి పరిస్థితుల్లోనూ ఇలాంటి సీసీటీవీ కెమెరాలు కాస్త పెంచి ఇలా రాంగ్ రూట్లో వచ్చిన వాళ్ళని, తప్పులు చేసిన వాళ్ళని, సిగ్నల్స్ డీవియేట్ చేసిన వాళ్ళని, ఇలాంటి వాళ్ళకి పెనాల్టీస్ అంటే డబ్బులే అవసరంలా. లైసెన్స్ 5-6 సార్లు కనుక లైసెన్స్ క్యాన్సిల్ అయిపోతుంది చెప్పండి, దాంతో ఎవరు చేయరు. సో పెనాల్టీలు ఏముంది, ఏదో గైకిని 100 రూపాయలు కట్టేస్తున్నాం, 200 కట్టేస్తున్నాం అనుకుంటారు. అలా కాకుండా కొంచెం వాళ్ళకి బాధ కలిగించేటట్టుంటే చాలా జాగ్రత్తగా ప్రతి ఒక్కళ్ళు జాగ్రత్త పడతారు.
సార్ నాగభూషణ్ రావు గారు, ఇతర దేశాల్లో ఇంధన పొదుపు విషయంలో ఇతర దేశాలు ఎటువంటి ఉత్తమ విధానాలు అవలంబిస్తున్నాయి?
కొన్ని దేశాలు నేను చూశానండి, లైక్ అమెరికా, ఇంగ్లాండ్, కొన్ని యూరోప్ దేశాలు, ఆస్ట్రేలియా. అక్కడ మేజర్గా అబ్జర్వ్ చేసింది నేను ఏంటంటే ప్రజలకి అవేర్నెస్ ఇవ్వటం చాలా ముఖ్యంగా గమనించాను నేను. అంటే ఇండివిజువల్గా ప్రతి ఒక్కరూ చాలా కాలంకుషంగా దీని అవసరం గురించి చాలా గమనించటం అనేది జరిగింది. అవసరం ఉంది, మనం కూడా కంట్రిబ్యూట్ చేయాలనే ఒక ఇది ఉంది. అందుకని మనం చేయవలసిన పని ఏంటంటే ఇప్పుడు ప్రజలకి అవగాహన, అవేర్నెస్, ప్రసాద్ గారు కూడా చెప్పారు ఇందాక, అవేర్నెస్ తీసుకురావటం. అవేర్నెస్ గురించి చేయాలంటే అడ్వర్టైజ్మెంట్ చేయాలి. చాలా ఖర్చు పెడుతున్నారు ప్రభుత్వాలు కూడా వేరే వాటికి అవేర్నెస్కి, పబ్లిసిటీ. మనం చాలా వరకు ఇప్పుడు చూస్తున్నాం ఫ్లెక్సీస్ అవి ఇవి హైదరాబాద్లోనే వివిధ విషయాల మీద. కానీ వీటి మీద ఆ విధమైన అవేర్నెస్ కానీ ఆ విధమైన పబ్లిసిటీ కానీ జరగట్లేదు. ఇది ఒకటి ముఖ్యమైన విషయం అది. తర్వాత ఇవి ప్రజలకి ఎట్లాగ మనం ఎంతవరకు తీసుకెళ్ళగలం దీన్ని అనేది చాలా ఒక టార్గెట్ పెట్టుకొని ఈవెన్ యునైటెడ్ నేషన్స్ వారు కూడా పబ్లిష్ చేశారు 10 years plans అవిను. అందులో కొన్ని టార్గెట్స్ పెట్టుకోవాలి మనం. ఏంటి అచీవబుల్ టార్గెట్స్, ఇవి పెట్టుకొని ప్రజలకు చెప్పగలిగితే అది ఫాలో అయ్యేదానికి ప్రజలు కూడా ముందుకు రావటం జరుగుతుంది అనమాట. తర్వాత గవర్నమెంట్ వేస్టేజ్లో కూడా చాలా వరకు తగ్గించడం అనేది అవసరం. గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్కి, ఆఫీసర్స్కి కూడా చేయాలి. ఇతర దేశాల్లో ఒక మనకి వాళ్ళ ఇతర ఏంటంటే గవర్నమెంట్ అనేది ఒక ఆర్డర్ ఇస్తే అది ఫాలో కావాలి అనే ఒక ఇది ఉందండి. నెదర్లాండ్స్లో ఒక విషయం చూశాను నేను. వాళ్ళు అగ్రికల్చర్ ఏరియాలో ఏమన్నారంటే మీరు పవర్ యూసేజ్లో ఈ లిమిట్స్ పెట్టుకోవాలి అన్నారు. అంటే ఏమిటి పవర్ లిమిట్స్లో అంటే పంప్స్ ఎంతవరకు వాడాలి, ఎంత యూసేజ్ చేయాలి, వాటర్ ఎంతవరకు యూజ్ చేయాలి, వాళ్ళు ఖచ్చితంగా ఫాలో చేస్తున్నారు రైతులు. మేము అడిగితే అవును గవర్నమెంట్ ఆర్డర్ కదండి, మేము ఎలాగా వైలేట్ చేస్తాం అన్నారు. ఇది ఎంతవరకు చాలా హృదయంగా ఉంటుంది. అట్లాంటిది అది తీసుకురావాలి. ప్రభుత్వాలు చేసే పని ఏంటంటే మన ప్రజల్లో మనం ఎందుకు చేస్తున్నాం అనేది చెప్పవలసిన అవసరం ఉంటుంది. ఇంధన సామర్థ్యం ఏంటి, ఇంధన పొదుపు అవసరం ఏంటి అనేది ప్రజల్లోకి తీసుకెళ్ళగలిగితే చాలా వరకు ఫలితం, మంచి ఫలితాలు వస్తాయి ఇందులో. ఇది విదేశాలకి మనకి ఉన్న తేడా ఇదండి.
సార్ ప్రసాద్ గారు, వ్యక్తులు ఈ సహజ వనరుల గురించి, అది పెట్రోల్ కానివ్వండి, డీజిల్ కానివ్వండి, గ్యాస్, కరెంటు, వీటి విషయంలో పొదుపు పాటిస్తే ఎటువంటి ఫలితాలను సాధించవచ్చు అంటారు?
మనం వ్యక్తులు ముఖ్యంగా వాళ్ళు కనుక వారు వాడే నీటి దగ్గర నుండి, వాడు వాడే విద్యుత్ దగ్గర నుండి, వారు వంటగదిలో అది పెట్టేసేసి దాని మీద పొయ్యి మీద పెట్టేసి ఏం లేకపోయినా 5 నిమిషాలు వదిలేసే దీని దగ్గర నుండి ఇలాంటివన్నీ కనుక సేవ్ చేసుకుంటేనండి గణాంకాల వివరాల ప్రకారం 30 to 40% ఇంధనం ఆదా అవుతుందండి. అది ముఖ్యమైన విషయం అండి. అలాగే వ్యవస్థలు ముఖ్యంగా కమర్షియల్ దీంట్లో మనకేంటంటే ఈ రెసిడెన్షియల్ 26% వాడుతా అంటే విద్యుత్తుని మన కమర్షియల్స్ 9% వాడుతున్నాయండి, ఇండస్ట్రీస్ 46% వాడుతున్నాయండి. ఈ కమర్షియల్ను ప్లస్ రెసిడెన్షియల్ కలిపి 35% పైన ఉందండి. ఈ 35%లో చాలా వరకు వృధా ఈ రెండింటిలోనే ఎక్కువ జరుగుతుంది. ఇండస్ట్రీ జరగదని కాదు, ఇండస్ట్రీస్లో కొంత పరిశ్రమల్లో జరిగేదంతా తప్పనిసరి విద్యుత్ కొంత ఉంటుంది. అది కాకుండా బయట దానికి ఫెసిలిటేట్ చేసే విద్యుత్తులో అక్కడ వృధా కొంత అవుతుంది. కానీ ఎక్కువ వృధా అయ్యేది మాత్రం ఈ రెసిడెన్షియల్, కమర్షియల్లో. ఈ వేడుకల్లో కూడా మనకి ఫంక్షన్స్ వీటిలో అసలు అక్కడ చేసే విద్యుత్ వృధా కుస్తీ కాస్తి కాదు. ఏ వస్తువుని మనం వృధా చేసినా ఆ వస్తువుకు సంబంధించిన మళ్ళా తయారు చేయాలంటే అది మళ్ళా విద్యుత్తుకు సంబంధించిన విషయమే ఇండైరెక్ట్గా. కాబట్టి ప్రతి చోట కూడా ఈ వృధాని అరికడితే 30 to 40% ఆదా అవుతుందండి. 30 to 40% ఆదా అయిందంటే అర్థం ఏంటంటే 4 లక్షల కోట్ల రూపాయలు మనకి సుమారుగా సంవత్సరానికి విదేశీ మార్గద్రవ్యం మనకి ఆదా అయినట్లు లెక్కండి. అంతేకాకుండా దానికి సరిపడినటువంటి విలువైనటువంటి మనకి కాలుష్యం కూడా నియంత్రించబడినట్లు లెక్కండి. ఇన్ని లాభాలు ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కళ్ళు నేను ఒక్కడిని నా వరకే నేను చూసుకుంటున్నా, మిగతా వాళ్ళు వృధా చేస్తున్నారు లేదా కాదు, నేను చేయను, నేను వృధా చేయను అని కనుక ప్రతి ఒక్కళ్ళు ప్రతిజ్ఞ చేయాలండి. మన రాజ్యాంగం రోజున కనుక రాజ్యాంగ రోజున నేను ప్లెడ్జ్ ఎలా చేస్తున్నామో అలాగే మనం ఇంధన పొదుపు దినోత్సవం రోజున కూడా ఒక ప్లెడ్జ్ చేయాలండి. ప్రతి ఒక్క స్కూల్లోనూ ప్రతి పౌరుడితోనూ ఒక ప్లెడ్జ్ చేయించాలి, నేను వృధా చేయను ఇంధనాన్ని.
రైట్ సార్, ధన్యవాదాలు సార్ ప్రసాద్ గారు, ధన్యవాదాలు సార్ నాగభూషణ్ రావు గారు చర్చలో పాల్గొన్నందుకు.
నమస్తే.
ఇది నేటి ప్రతిధ్వని.